కోసిగిలో ఆదివారం ఉదయం మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం మానవుని సరైన ఆహార శాకాహారం మాత్రమే తీసుకోవాలని మరియు మూఢనమ్మకాలు దూరాచారాలు దురాచారాలు అయిన అమ్మవారి పేరిట మొక్కుబడులతో జంతు బలులు చేయడం అనాగరికమని, ఇక నుంచి అయినా ప్రజలందరూ మేల్కోవాలని, మానవుని శారీరక ఆరోగ్యం కోసం సంపూర్ణమైన ఆరోగ్యం కోసం శాకాహారం తీసుకోవాలని, అలాగే ధ్యానం చేయాలని, ధ్యానం అంటే శ్వాస మీద ధ్యానం ధ్యానం చేయాలని మరియు పిరమిడ్ లో కూర్చొని ధ్యానం చేయడం వలన శారీరక బాధల నుంచి తొందరగా శాశ్వత పొందుతారని కోసిగిలో ఎన్టీఆర్ కాలనీలో కొలువైన విశ్వకాంతి పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి కోసిగి గ్రామం మొత్తం ర్యాలీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించిన వారు తిక్కయ్య, ప్రశాంత్, ఎల్లప్ప, కోసిగి మాస్టర్లు మరియు ర్యాలీలో కోసిగి, ఆదోని, ఎమ్మిగనూరు, కొలమాన్పేట మరియు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి పాల్గొనడం జరిగింది.
మరియు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మాస్టర్స్ వచ్చి ఈ అవేర్నెస్ కల్పించడానికి ప్రజల్లోకి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి జీవిలోనూ ఆ పరమాత్మ పరమాత్ముడే ఉన్నాడనే భావనతో మనము తినాల్సింది, మానవుడు తినాల్సింది శాకాహారం మాత్రమే, మాంసం కాదని ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియజేయడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందండి. కావున మాంసం తిన్న వాళ్ళందరూ యాభై నూట యాభై తొమ్మిది రకాల ప్రాణాంతకమైన రోగాలకు కారణమవుతుందండి. కాబట్టి ఈ జ- జంతు బలి చట్టరీత్యా నేరం. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని తెలుసుకోవాల్సిన కోరుతున్నామండి. Thank you, thank you.
ఆ, వస్తే వస్తే. ఆ.
ఈరోజు శాకాహార ర్యాలీ చేయుచున్నాము. జంతు బలులు అందరూ కూడా మానేయాలి. అందరూ శాకాహారంగా జీవించాలి. మేము కోరుకుంటున్నాము.
ప్రజలందరికీ విజ్ఞప్తి అండి. ఈరోజు మన కోసిగిలోన మహాకరుణ శాకాహార సద్భావన ర్యాలీ నిర్వహించడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, ప్రజలందరూ అవగాహన లేక జంతు బలులు చేస్తున్నారండి. ఈ యొక్క జంతు బలిని ఎందుకు చేయకూడదు ఏంటి అనేది ప్రజలందరి అవగాహన కోసం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ ప్రతి జీవిలోనూ ఆ పరమాత్ముడే ఆ భగవంతుడు ఉన్నాడని తెలుసుకోవాలి. మనకి నొప్పి, బాధ, ప్రాణం ఎలా ఉంటుందో వాటికి కూడా అలాగే ఉంటాయి. కాబట్టి మనలాగే వాటికి కూడా జీవించే హక్కు ఉంది భూమి మీద అనే అవగాహన తెలపడానికి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందండి. Thank you, thank you masters.
జై
పిరమిడ్ జగత్ కే.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మహారాజ్ కి శాకాహారం శాకాహారం ఆరోగ్య సంజీవని, శాకాహారమే భుజిద్దాం,
జై. అమృతాహారం, అమృతాహారం, శాకాహారం, ఆరోగ్యంగా జీవిద్దాం, శాకాహారం, శాకాహారం.
శాంతికి మార్గం మానవుల ఆహారం అందుకే ఓ మనిషి మేలుకో,
మాంసం మానుకో,
అందుకే ఓ మనిషి మేలుకో.
మాంసం మానుకో.
జీవహింస, ఏ జీవిని చంపే హక్కు ప్రాణం పోసే శక్తి లేనప్పుడు.
మహాపాపం, ఎవరికి లేదు,